హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యాబేజీ టమాటో కర్రీ. ఈ క్యాబేజీ అనేది చాలామంది ఈ వాసన వస్తుందని పక్కన పెట్టేస్తారు. ఒకసారి ఇలా ట్రై చేయండి, వాసన రాకుండా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా ఈ క్యాబేజీ అనేది చెక్ చేసుకోవాలి, ఇందులో పురుగులు ఇట్లా ఉంటాయి కదా. తర్వాత ఇలా మధ్యలో కట్ చేసుకొని వీలైనంత సన్నగా తరుక్కోవాలి. నేను నాలుగు భాగాలు కట్ చేసుకొని చిన్న చిన్న పీసులుగా తీసుకొని ఇవి సన్నగా కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఈ కట్ చేసుకున్న క్యాబేజీ మొత్తం వేసుకొని ఈ క్యాబేజీ మునిగేలా వాటర్ అనేది పోసుకుంటున్నాను. ఇలా మొత్తం మునిగాలి క్యాబేజ్ అనేది. తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా చిటికెడంత పసుపు వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. అంతలోపు ఇక్కడ టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఈ క్యాబేజ్ అనేది ఉడికిపోతుంది. తర్వాత వాటర్ వంపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేస్తే ఇవి ఉల్లిపాయలు అనేటివి మగ్గుతాయి. తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది మొత్తం పచ్చివాసన పోయేలా బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత పసుపు వేసుకొని కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ క్యాబేజీ ఉడికించేటప్పుడు మనం వేసుకున్నాం కదా. ఈ పసుపు వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి, మొత్తం కలిసేలా. తర్వాత పక్కన పెట్టుకున్న ఉడకబెట్టి పెట్టుకున్న ఈ క్యాబేజీ అనేది దీంట్లోకి వేసుకొని మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. అడుగు నుంచి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా కలుస్తుంది ఇది అనేది. ఇలా మొత్తం కలిపేసుకొని ఇలా అన్నీ వేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి వదిలేయాలి. తర్వాత ఇది అనేది కొంచెం మగ్గుతుంది. తర్వాత మూత తీసి అడుగు నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి, అడుగంటకుండా చూసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే మంట పెట్టుకొని తర్వాత దీంట్లో టమాటా ముక్కలు వేసుకొని మొత్తం టమాటాలు అనేటివి కలిసేలా బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ కారం అనేది మొత్తం అంటే ఇలా అక్కడక్కడ పట్టకుండా ఉంటుంది కదా, మొత్తం కలిసేలా, కారం మొత్తం కలిసేలా బాగా కలపాలి. మొత్తం అడుగు నుంచి వచ్చేలా ఇలా మొత్తం కలిపి మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి మళ్ళీ మూత తీసి టమాటాలు అనేవి కొద్దిగా మగ్గుతుంది. దాంట్లోనే కొద్ది కొద్దిగా వాటర్ అనేది వస్తుంది. తర్వాత ఇలా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చూడండి ఇలా వాటర్ వచ్చి ఎలా అయిందో. టమాటా అనేది ఉడుకుంటే కొద్ది కొద్దిగా ఇట్లా ఇట్లా అనేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా నీళ్ళు అనేది తీసుకుంటున్నాను. మరి ఎక్కువ ఏం అవసరం లేదు, కొద్దిగా కొద్దిగా నీళ్ళు పోసుకొని తర్వాత మొత్తం నీళ్ళు పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడకనివ్వాలి. మధ్యలో మూత తీసి అది ఇలా ఉడుకుతున్నప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, అయితే మనం ఉప్పు అనేది యాడ్ చేయలేం కదా, నాకు ఉప్పు వేసేటప్పుడు స్కిప్ అయిపోయింది. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు దాంట్లో వేసాం కదా, చూసుకొని ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మూత తీసుకొని పైన కొత్తిమీర వేసుకుంటే super tasty cabbage tomato curry ready. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, వాసన అనేది ఉండదు, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.